Today వచ్చేసి చూద్దాం ఈ ఖర్జూర ఏం రేటు పోతుందో చూడండి. అన్ని రేట్లు అడుగుదాం అన్నకైతే, మనకైతే తెలియదు రేట్ల గురించి. ఈ చెర్రీస్ పెన్ చెర్రీస్ ఇవి డ్రై ఫ్రూట్స్ వచ్చేసి. ఈ ఖర్జూర ఉంది, ఇది కానీ ఖర్జూర ఉంది. ఎంత పోతుందో అన్నకు అడుగుదాం రేట్ అయితే. మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే అందరైతే లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
अच्छा कौन सा वो दिया एक दो पैकेट देख लेट
ఈ ఖర్జూర వచ్చేసి ఎన్ని కేజీలు వస్తుందో చెప్పలేం.
एक
ఏం రేట్ అన్న ఇది?
काटा करके डालते क्या वो?
ఏం రేట్ ఇది? 80.
33.3।
చూడండి, ఇది వచ్చేసి 8 రూపీస్ అంట కిలో వచ్చేసి. చూడండి ఎన్ని కేజీలు వచ్చింది, 33 కేజీలు వచ్చింది. 33 కేజీల 350 వచ్చింది. అంటే 33 అంటే 33 వచ్చేసి. చూద్దాం ఇంకా పెడుతుండు.
वो छोटे से छोटे पैकेट, हाँ वो छोटे देखो 5 किलो 10 किलो के ये सही दिख रहा देखो, देखो ये अच्छा देखो।
6 6 7
66.7 बस कर दे
బస్ కతే. చూడండి ఇప్పుడు అన్న బిల్లు చేస్తాడు ఇక్కడ, చూద్దాం.
बस ओके।
చేతులు అడుక్కుని వస్తారంట. ఇప్పుడు చేసారు కదా, మొత్తం బొంగ బొంగ ఉంటుంది, మొత్తం చేతులు అడుక్కుని వస్తారు.
नहीं और अगला कस्टमर है तुम्हारा नहीं।
చూడండి ఇది 1500 1700 అండి వచ్చేసి. సత్రాసు వచ్చేసి ఇలా 12 బాక్సులు వస్తాయి ఓన్లీ వచ్చేసి. మాల్ చూసుకోండి. స్ట్రాబెర్రీ మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి మియాపూర్ ప్రగతినగర్ వచ్చేసి. నెంబర్ వచ్చేసి 9177465095 వచ్చేసి. మణికంఠ బారా.
इसमें कितने रहते हैं डब्बे? 12 डब्बे।
చూడండి ఇవి వచ్చేసి 850 వచ్చేసి. ఈ మాల్ మాత్రం బాగుంటుంది. ఇది వచ్చేసి ఖర్జూర వచ్చేసి రెడ్ ఖర్జూర వచ్చేసి. చూడండి మాల్ మాత్రం చూడండి ఖర్జూర వచ్చేసి 850. చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. డ్రై ఫ్రూట్స్ చూపిస్తాను మీకు అయితే.
2 दिन हो गए, थोड़ा गाँव गया हुआ है।
ఇదంతా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి
78 लाख और बहुत लेने का आगे रमजान स्टार्ट हो रहा है।
ఇవి వచ్చేసి 400 గ్రాములు ఉంటాయి. ఇవి పెద్దవి 1300.
77 78 लास्ट कर दिया।
ఈ చిన్నవి 300 గ్రాములు ఉంటాయి వచ్చేసి 1100. ఇలా వచ్చేసి బాక్సులు 12 బాక్సులు ఉంటాయి. చూడండి 1 2 3 4 4 3 12. ఇవి సేమ్ అంతే ఉంటాయి పెద్ద గడ్డ. 1 2 3 4 4 3 12 సేమ్. ఈ చెర్రీస్ చూడండి, చెర్రీస్ వచ్చేవారికి సీల్ దీనికి చెర్రీస్ మాత్రం. చెర్రీస్ ఏం రేట్ అన్న ఇది? 21 అంటే 21 చెర్రీస్. ఎన్ని కిలో ఉంటాయి? 14 కేజీలు ఉంటాయి ఇలా వచ్చేసి. చూడండి 14 కేజీలు ఉంటుంది. చూడండి ఇంకొచ్చేసి ఇది ఉంది ఇక్కడ.
చూడండి, ఇవి వచ్చేసి 25 పీసులు వస్తాయంట. వచ్చేసి 25 అంటే 25 పీసులు వస్తాయి. వచ్చేసి బాక్సులు, చిన్న చిన్న బాక్సులు వచ్చేసి 2500 ఉంటాయి. వచ్చేసి చూడండి, 2500 కాదు, రాంగు, ఈ 1200 బాక్స్ వచ్చేసి. చూడండి, ఇవి స్ట్రాబెర్రీ, ఇది 1100 అంట వచ్చేసి. ఈ రేటు మాత్రం వచ్చేసి ఇలా 50 వస్తాయి పీసులు వచ్చేసి. చూడండి, మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Pragathi Nagar, Miyapur, Kukatpally housing board. Number వచ్చేసి 9177465095 వచ్చేసి నెంబరు. నెంబర్ వచ్చేసి పేరు వచ్చి మణికంఠ. మీకు ఆర్డర్ కావాలంటే పక్కా పెట్టుకుంటారు ఆర్డర్ వచ్చేసి. చూడండి, ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోతో మేము ముందుంటాం. మీ Tasty mani. ఇది మాత్రం 1200 ఫ్రెండ్స్, 1200 అంట, 2500 చెప్పిన ఫ్రెండ్స్. Okay friends.